నంద్యాల జిల్లా డోన్పట్నంలో ఆదివారం రాత్రి ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం చేపట్టారు. దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు రోజురోజుకి పెరుగుతున్నాయని, అయితే ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలు నిందితులను ఏమీ చేయలేకపోతున్నాయని, అందుకే మహిళా చట్టాల్లో మార్పులు తీసుకొచ్చే అవసరం ఎంతైనా ఉందని, మహిళలపై చేస్తున్న దాడులపై చట్టాలను మార్చి నిందితులకు తక్షణమే శిక్ష పడే విధంగా చట్టాలను తీసుకురావాలని డోన్లోని పాత బస్టాండ్ సర్కిల్ గాంధీ విగ్రహం ఎదుట కొవ్వొత్తుల ప్రదర్శన చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ తెలుగు విజయ్ కుమార్, యువకులు శేక్ష్మవల్లి, అడ్వకేట్ సుబ్బు యాదవ్, విద్యార్థి సంఘ నాయకులు శివన్నను పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ ఈ నెల ఆగస్టు తొమ్మిదిన కోల్కతాలో జరిగిన ట్రైనింగ్ డ్యూటీ మహిళా డాక్టర్పై సంజయ్ రాయ్ మరికొంతమంది దుండగులు అత్యాచారం చేసి ఇన్ని రోజులవుతున్నప్పటికీ కేవలం ఒక్కరిని మాత్రమే అరెస్ట్ చేసి మిగతా వారిని అరెస్ట్ చేయకపోవడం వెనుక ఉన్న కారణాలేంటో వారికి అర్థం కావడం లేదని, అయితే ట్రైనింగ్ డ్యూటీ డాక్టర్పై అతి కిరాతకంగా అత్యాచారానికి పాల్పడినట్లు వారిని ఉరితీయాలంటూ దేశవ్యాప్తంగా నినాదాలు చేస్తున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం సిబిఐ విచారణ అంటూ కాలయాపన చేయడం ఏంటని, అయితే దేశంలో ఏదో ఒక మూలన ప్రతిరోజు మహిళలపై దాడులు జరుగుతూనే ఉన్నాయని, అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఆగస్టు నెలలోపు దేశవ్యాప్తంగా తొమ్మిది వందల అత్యాచార కేసులు నమోదు కావడం చాలా బాధాకరమని, పరువు కోసం కేసులు నమోదు కానివి ఇంకెన్నో అని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక సిబ్బంది, కాంట్రాక్ట్ బేసిక్ లో పనిచేస్తున్నటువంటి ఒక సిబ్బంది అది
అంతం చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. డాక్టర్ హత్య చేసిన దుండగుల్ని నడి రోడ్ల కాల్చేంత వరకు. We want justice. We want justice. We want justice. Johar Moumita గారికి, జోహార్ డాక్టర్ మౌమిత గారికి. జోహార్ డాక్టర్ మౌమిత గారికి, జోహార్ డాక్టర్ మౌమిత గారికి, జోహార్ డాక్టర్ మౌమిత గారికి, జోహార్ డాక్టర్ మౌమిత గారికి. శిక్షించాలి డాక్టర్పై అత్యాచారం చేసిన దుండగుల్ని వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. శిక్షించాలి కోల్కతాలో డాక్టర్పై అత్యాచారం చేసిన దుండగుల్ని వెంటనే. ఉరి తీయాలి.